హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్లో అయితే అన్ని హెల్తీ రెసిపీస్ అయితే చూపించేస్తున్నాను అనమాట. సో ఈరోజు అయితే మన వ్లాగ్లో టిఫిన్ అలాగే లంచ్ రెసిపీస్ అయితే షేర్ చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి జొన్నలతో ఇడ్లీ, అలాగే దోశ, నెక్స్ట్ కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం, నెక్స్ట్ దాని కాంబినేషన్ వచ్చేసి ఆలు బటర్ మసాలా కర్రీ అనమాట. ఫస్ట్ అయితే జొన్నలతో ఇడ్లీ కోసం అయితే ఒక కప్పు మినపప్పు, అలాగే ఏ కప్పుతో తీసుకున్నామో పప్పు అదే కప్పుతో కానీ గ్లాస్తో కానీ సేమ్ క్వాంటిటీలో జొన్నలు అనమాట. ఒకటికి రెండు జొన్నలు తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకుంటే ఇడ్లీ కొంచెం గట్టిగా అనిపిస్తుంది అనమాట. సో నేనైతే ఒకటికి ఒకటి తీసుకుని చక్కగా నీళ్లు పోసేసి జొన్నలను అయితే నానబెట్టినప్పుడే చక్కగా కడిగేసి ఒక 8 నుంచి 10 గంటలు నానబెట్టుకోవాలన్నమాట. జొన్నలు నానడానికి టైం పడుతుంది. సో మినిమం 8 నుంచి 10 గంటలు నానితే సరిపోతుందన్నమాట. తర్వాత రెండింటిని క్లీన్ చేసేసుకుని గ్రైండ్ చేసుకునే ముందు ఆ కప్పుతో నేను అటుకులు తీసుకున్నాను అనమాట. ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్నాను అంతే. తర్వాత జొన్నలు అటుకులు వేసేసి ఈ విధంగా చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత మినపప్పును కూడా కడిగేసి పెట్టుకున్నాను కదా, మిక్సీలో వేసేసి చక్కగా మెత్తగా పేస్ట్ చేసేసుకొని రెండు అయితే కలిపేసాను అనమాట. చక్కగా కలుపుకొని చేత్తో మూత పెట్టేసుకుని ఇంకా ఒక 8 గంటల పాటు లేదంటే ఒక 6 గంటలైనా సరే ఇలా ఫర్మెంట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం పొద్దున్నేకి టిఫిన్ అయితే నైట్ చేసి పెట్టుకుంటాం కదా నార్మల్గా, అలా చేసుకుంటే సరిపోతుంది అనమాట. పిండి మాత్రం చక్కగా ఇలా పొంగి ఉంటేనే మనకి ఇడ్లీ అయినా దోశ అయినా చాలా బాగుంటుంది. సో కన్సిస్టెన్సీ బాగా ఇంపార్టెంట్ అనమాట. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా కూడా ఉండకూడదు అనమాట. సో ఇడ్లీ చేయాలంటే నార్మల్గా మన పిండి ఎలా ఉంటుంది అలా ఉంటే ఇడ్లీలైనా దోశ అయినా సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో ఇంకా దోశ కోసం అయితే సపరేట్గా కొంచెం పిండి తీసుకుని ఉప్పు అయితే కలిపేసుకొని ఇంకా ప్యాన్ అయితే హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే గ్రీస్ చేసుకుని చక్కగా దోశ అయితే వేసేస్తున్నాను. ఈ దోశ అయితే అటుకులు వేసాను కదా, మంచి కలర్ వచ్చింది. అలాగే దోశలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ఇంకా అలాగే 2 ప్లేట్ల వరకు ఇడ్లీ కూడా అయితే చేశాను అనమాట. దోశ పిండిలో అయితే కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇడ్లీ పిండి మాత్రం ఇలా పఫీగా కొంచెం చిక్కగా ఉంటేనే మనకి ఇడ్లీ బాగా వస్తుందన్నమాట. సో ఈ ఇడ్లీ మాత్రం చాలా హెల్దీ అనమాట. బియ్యం అనేది అసలు వాడకుండా మనం మిల్లెట్స్తో అన్నం అది వండుకొని ఎక్కువ తినలేము, అలవాటు లేని వాళ్ళకి తినటం కష్టంగా ఉంటుంది. సో ఇలా టిఫిన్స్ చేసుకుని తింటే మనకు డైట్ చేసే వాళ్ళకైనా చాలా బాగుంటుందన్నమాట. పెద్ద డిఫరెన్స్ అయితే టేస్ట్ అనిపించలేదు, అంటే మనం నార్మల్గా తినేయగలము. పిల్లలకు కూడా నచ్చిందనమాట, ఎందుకంటే చాలా సాఫ్ట్గా వచ్చినాయి. చట్నీ కానీ సాంబార్ కానీ పెట్టుకుంటే మనం ఈజీగా జొన్న ఇడ్లీ అయినా రాగి ఇడ్లీ అయినా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. సో చాలా సాఫ్ట్గా అయితే వచ్చింది. ఇంకా నేను టమాటా చట్నీ, పల్లి చట్నీ చేశాను అనమాట. కొంచెం పైన నెయ్యి అయితే వేసేసి ఇచ్చేసాను. సో మా చిన్నోడికైతే నచ్చిందనమాట, సాఫ్ట్గానే ఉంది, బాగుందని చెప్పి అన్నాడు. సో అప్పుడప్పుడు డిఫరెంట్గా ఇలా మిల్లెట్స్తో ట్రై చేస్తే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా కొబ్బరి పాలతో ఇంకా కొబ్బరి అన్నం అయితే చేస్తున్నా అని చెప్పి ఇంకా 2 పెద్ద కొబ్బరి చిప్పలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ బాస్మతి రైస్ అయితే ఒక గ్లాసున్నర వరకు తీసుకొని కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా కొబ్బరి అయితే తీసేస్తున్నాను. ఇంత ఈజీగా సింపుల్గా కొబ్బరి తీయడం వచ్చేయాలి అనుకుంటే కనుక కొబ్బరి చిప్పల్ని చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే పెట్టిన తర్వాత మళ్ళీ బయటికి తీయగానే వెంటనే కూడా రాదనమాట. ఫ్రిడ్జ్లోంచి తీసి కొంచెం సేపు వాటర్ చల్లేసి బయట పెట్టుకుంటే కాసేపటికి ఇలా ఈజీగా అయితే కొబ్బరి వచ్చేస్తుంది. వెనకాల పీలు కూడా తీయనవసరం లేదు, చక్కగా వైట్గా కొబ్బరి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది అయితే చాలా సింపుల్గా కొబ్బరి కట్ చేసేసుకోవచ్చు, తీయగానే చాకుతో వచ్చేసింది అనమాట. ఇంకా నేను కొబ్బరి కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం మెత్తగా ఉంటుంది, కట్ చేయడం కూడా చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. సో నేను ఇంకా ఈ 2 కొబ్బరి చిప్పల్ని అయితే ముక్కలుగా కట్ చేసేసి మిక్సీలో వేసేసి ఫస్ట్ తురిమేసుకున్నాను, అంటే వాటర్ పోయకుండా. తర్వాత ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసి కొబ్బరి పాలు అయితే తీసాను అనమాట. సో ఫస్ట్ టైం తీసినప్పుడు కొంచెం థిక్గా అయితే వస్తాయన్నమాట. ఇంకా నేను ఒక్కొక్క క్లాత్ ఇంకా క్లాత్లో అయితే వేసేసి చక్కగా వడగట్టేసుకున్నాను. కొబ్బరి మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. సో ఇలా కొబ్బరి వంటల్లో కర్రీస్ అలా చేసుకున్నప్పుడు వేసుకోవడం, లేదంటే కొబ్బరి పాలతో రైసు చాలా చాలా హెల్దీ అనమాట. అలాగే కొబ్బరి అన్నం చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది అనమాట. సో లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి అదంతా వేసుకుని మళ్ళీ ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని సెకండ్ టైం కూడా కొబ్బరి పాలు అయితే తీసేసాను అనమాట. సో ఎంత బాగున్నాయో తెల్లగా. ఇంకా వీటిని తాగినా కూడా మనకి చాలా మంచిదన్నమాట. సో ఇంకా ఆలుతో మసాలా కర్రీ అని చెప్పాను కదా, సో దానికోసం అయితే బంగాళదుంపలు ఉడకబెట్టేసి పెట్టుకున్నాను.
చక్కగా సాఫ్ట్గా అయితే ఉడికిపోయినాయి అన్నమాట. ఇంకా ఈ రెండింటిని కూడా అదొక స్టవ్ మీద ఇదొక స్టవ్ మీద ఒకేసారి అయితే చేసేసుకుందాము. నేను ఇంకా ఫస్ట్ అయితే కొబ్బరి అన్నం చేయడానికి కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్లో కొంచెం నూనె, అలాగే మంచి కమ్మదనం రావడం కోసం ఒక్క స్పూను అంటే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకున్నాను అనమాట. చక్కగా వేడెక్కిన తర్వాత మన పలావ్ సామాన్లు ఉంటాయి కదా, షాజీరా, చెక్క, లవంగాలు, అలాగే కొంచెం జాపత్రి అన్నీ కూడా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసాను అనమాట. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు చక్కగా ఒలిచి పెట్టుకున్నాను. ఈ జీడిపప్పులను కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక 2 మీడియం సైజు టమాటాలని కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా వేసేసుకున్నాను. కొంచెం ఉప్పు, అలాగే ఇది దగ్గరకు వచ్చేలోపు ఇంకా ఆలు మసాలా కర్రీ కోసం అయితే ప్యాన్ పెట్టుకుని కొంచెం నూనె, అలాగే కొంచెం బటర్ అనమాట. బటర్ మసాలా అని చెప్పాను కదా, ఆలు బటర్ మసాలా అని. సో కొంచెం బటర్ వేసుకుని ఉడకపెట్టుకుని ఆలుని చక్కగా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఎందుకంటే బాగా సాఫ్ట్గా ఉడికినాయి, మళ్ళీ పేస్ట్ అయిపోతుందని పెద్ద ముక్కలే ఉంచేసుకున్నాను అనమాట. అందులో కొంచెం ఉప్పు, కారము, అలాగే కొంచెం కసూరి మేతి అనమాట వేసుకుని కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకున్నా అంటే ఆలు ఫ్రై అయ్యి మంచి కమ్మదనం అయితే వస్తుంది అనమాట. సో ఇవన్నీ వేసేసి ఒకసారి అలాగ టాస్ చేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ మీద టమాటాలు అవి మగ్గుతూ ఉన్నాయి అన్నమాట కొబ్బరి అన్నంలోకి. ఇంకా తర్వాత కొంచెం బటర్ యాడ్ చేసుకుని ఉల్లిపాయలు, నెక్స్ట్ వచ్చేసి టమాటాలు అన్నమాట. తర్వాత దీంతో పాటు ఒక 5-6 జీడిపప్పులు కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకొని పైనుంచి మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టామంటే చక్కగా ఉల్లిపాయలు, టమాటాలు, జీడిపప్పు కూడా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇంకా పక్కన టమాటాలు అయితే ఇంకా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత కాస్త పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కొబ్బరి పాలు పోసేసుకోవడమే. నేను చెప్పాను కదా గ్లాసున్నర బియ్యం తీసుకున్నానని చెప్పి, సో 3 గ్లాసులు కొబ్బరి పాలు వేయాలి. నేను తీసుకున్న కొబ్బరి పాలు వచ్చేసి 2 గ్లాసులు అయినాయి. 2 గ్లాసులు అయ్యి కొంచెం మిగిలినాయి అన్నమాట. సో ఆ మిగిలిన కొంచెం పాలలో నీళ్ళు అయితే పోసేసాను అనమాట. మొత్తం కలిపేసి ఇంకా 3 గ్లాసులు కొబ్బరి పాలు పోసాను. గ్లాసున్నర బియ్యంకి 3 గ్లాసులు కొబ్బరి పాలు అనమాట. నెక్స్ట్ మళ్ళీ కొత్తిమీర, పుదీనా వేసేసి కాస్త మరుగుతూ ఉన్నప్పుడు ఇంకా కడిగిన బాస్మతి రైస్ కూడా వేసేసాను.
మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలంటే కొంచెం అది టేస్ట్ చూస్తే ఉప్పుగా ఉంటే మనకి సరిపోతుంది అనమాట. ఇంకా మూత పెట్టేసి విజిల్ పెట్టేశాను. ఇంకా 2-3 విజిల్స్ వస్తే చక్కగా కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. ఇంకా ఆలు మసాలా కర్రీ కోసం ఉల్లిపాయలు టమాటాలు మగ్గినవి ఇంకా మిక్సీలో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసాను అనమాట. ఇంకా మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. జస్ట్ ఇంకా గ్రేవీని ఫ్రై చేసుకుంటే సరిపోద్ది అనమాట. మళ్ళీ ప్యాన్లో కొంచెం బటర్ వేసుకొని మసాలా దినుసులు వేసేసి మిక్సీ పట్టిన మసాలా అంతా అందులో వేసేసాను. కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. నెక్స్ట్ కాస్త కారము, అలాగే కొంచెం ధనియా పౌడరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కాస్త దగ్గరికి ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మిక్సీలో కొంచెం వాటర్ వేసి గ్రేవీ లాగా చేసేసుకొని దీంట్లో ఇంకా ఈ ఆలు ముక్కలన్నీ కూడా వేసేసాను అనమాట. ఇంకా ఇది కొంచెం దగ్గరికి ఒకసారి ఉడికితే సరిపోతుంది. ఇంకా కాస్త దగ్గర పడిన తర్వాత ఉప్పు అది చూసుకొని ఇందులో ఇంకా కొంచెం కొత్తిమీర ఫైనల్గా చల్లేసుకున్నామంటే ఆలు బటర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ కర్రీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. చపాతీలు చేసుకున్నప్పుడైనా ఈ కర్రీ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా 3 విజిల్స్ తర్వాత కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఆలు కర్రీ కూడా గిన్నెలోకి తీసేసి పెట్టేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయలు నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. స్మెల్ అయితే మాత్రం భలే వస్తుందన్నమాట. చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. సో ఈరోజు అయితే రెసిపీస్ మీకైతే నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ వరకు వీడియోని ఎంత ఓపికగా చూసినందుకు చాలా thank you. ఇక్కడ వరకు వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, వీడియోస్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. సో మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. సో నేనైతే ఇంకా ఎంజాయ్ చేస్తూ తిన్నాను అనమాట. బాగా నచ్చింది, చాలా కమ్మగా ఉందన్నమాట. So thank you so much, thank you so much for watching and your support. Thank you.